మాట్లాడిన అని చెప్పి మాట్లాడుతూ అయితే అన్న ఒకటే అన్న అయినా మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరి మీరు మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందైనా ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యదార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి నేను ఒకటే మాట చెప్తున్నాను అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయి వస్తగా ఆయన అయిన పదికారం ఏమో నేను ఉండగా వెళ్ళిపోతా అంటాడు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గం వెళ్ళి వచ్చిన వాళ్ళం కాదు కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీ తెచ్చుకొని మేము ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంట్ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద తల్లి పార్లమెంట్ మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించదంటే మా పాత్ర ఉన్నది తోటి అంటే లాగే మనది ఏమైనా మంత్రి ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళు పట్టుకుని దున్నపోతున్నాను ఎట్లా అంటున్నావు అని ఒక మాట రా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను బాయ్ వర్క్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడు నెలలకు వస్తున్నా అన్న లేట్ లేట్గా లాల్ రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి హజ్మద్ వర్క్స్ బోర్డ్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్నా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యాడ్ సంబంధించి బాక్స్ ఫోర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జియో ఇస్తే జియో అన్న మనం మన పంపిణీ చేద్దాం మన డిపార్ట్మెంట్ కదా కదాపై మనకు క్షమాపించినటువంటి మైనార్టి కార్పొరేషన్ చైర్మన్ నివ్వండి మనం అందరికీ వచ్చిద్దాం అంటే ఇంకేమైనా మీరు వందల ఇవ్వండి అరవై వందల అయితే నేను మూడున్నరకు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడున్నర పదిలు వస్తా వస్తాను చెప్పినాను నేను మూడున్నర నాలుగు బయలుదేరే వస్తాను చెప్పి నేను మూడు నాకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా రిస్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పినా చేరుతాను అందుకని నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న పైసలు నేను ఆడ చేతా అన్న మళ్ళీ ఐదు నిమిషాలు అయి అన్న ఇట్లా పొన్న ప్రభాకర్ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా అంటే పది హెటబాయికి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ నాకు తెలుసు కానీ అన్న అద్మద్భాయి నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజెండా వాడాలని ఒక కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన పొన్న పునఃప్రవతన యొక్క ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కళ్ళు కూడా ఊహించలే అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు కడుగున్నాను నేను నా టైం చూసుకోండి నేను నా కన్సల్ట్ శాఖ నేను మీ అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం ఇష్టం ఇష్టమే ఉండలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి మనకు వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా మా ఆ వర్గం మీద నుండి నా పక్కన సమకాలకర్ కూర్చుంటాడు అని లెక్కెంత లేచిపోతాను అనుకుంటే అందుకన్నా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు అది చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చు ఒక మాట నేను మీతో మాట్లాడు ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్న అంటే అన్న మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాటులు జరుపుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఏదో ఫోన్ అంటే తప్పు తెలుసు మనకున్న స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళు నేను బీసీ ఎసీ అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా నువ్వు ఆరోగ్యాలు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమైన లాంగ్వేజ్ ఒక మాట మాట్లాడతాను అనుకున్నాను ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై నిమిషాలు విషయాలు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మాట నేను ఆయన అన్నదే అనుకున్నాను ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అన్న అన్నా రఘు అన్న ఒకటే అన్నా నాకు బాధ విషయం ఏంటంటే అన్న మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయిలో ఈ స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలుగా నేను మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా నా ప్రభుత్వ పరంగా నిబంధనలు పని పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తాను నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్నా నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా యోగ్యాల నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరాన ఆయన పక్కనే అన్న అంటే రేపటి నుంచి జరిగిపోయే పరిణామాలకు ఆయనే బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక సామాజిక వర్గం కలిసి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారికి కలుస్తాను సోనియా గారి తెలుసు ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి మహామారక్ష నే నమస్కారం